Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. ఇది చపాతీలో కానీ పుల్కాల్లో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. సో ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం రండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ వచ్చేసి నేను ఇక్కడ రెండు వందల గ్రాములు తీసేసుకున్నాను. సో వీటిని అయితే చిన్న చిన్న పీసులు కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత వీటిని అయితే మనం వాటర్లో వేసి కడగాలండి. ఓకే అండి, ఈ విధంగా వీటిని అయితే కడిగేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకొని పన్నీర్ వచ్చేసి దీనిలో యాడ్ చేసుకోవాలండి. వీటిని అయితే వేయించేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేయించేసుకోవాలి. వేయించుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఓకేనండి, ఇవైతే గిన్నెలోకి తీసేసుకున్నాను. సో ఇదే బాణీలో ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని వేయించుకోవాలండి. దీనిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, ఆనియన్స్ అయితే వేగిపోయి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఓకే, దీనిలో అయితే రెండు మీడియం సైజు టమాటాలు అయితే తీసేసుకోవాలండి. ఓకేనండి, టమాటాలు కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకేనండి, వీటిని అయితే చల్లారనివ్వాలి. ఓకేనండి, అదే బాణీలో అయితే కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీనిలో ఒక బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనే రెండు పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ ఉల్లిపాయ టమాటాను వచ్చేసి ఒక మిక్సీ జార్లో అయితే తీసేసుకోవాలండి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. దీనిలో అయితే నేను ఒక రెమ్మ కల కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. దీనిలో వచ్చేసి నేను పది పదిహేను వరకు అయితే జీడిపప్పులు యాడ్ చేసి మిక్సీ పడుతున్నానండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. దీనిలో అయితే ఈ పేస్ట్ని అయితే యాడ్ చేయాలండి. ఓకేనండి, దీనిలో ఇప్పుడు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా half table spoon garam masala అయితే యాడ్ చేస్తున్నానండి. మొత్తం అయితే కలిపేసుకోవాలి.
ఒక నిమిషం అయితే మూత పెట్టేసుకోవాలండి. ఓకేనండి, దీనిలో వచ్చేసి పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు టీ గ్లాసుల వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనిలో రుచి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేస్తాను. ఓకేనండి, ఇప్పుడు దీనిలో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే స్పెషల్గా కర్రీ కోసం ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. దీనిలో వచ్చేసి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, సోంపు కలిపి వేయించి పౌడర్ చేయాలండి. అండి దీనిలో ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి కస్తూరి మేతి పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నానండి లైట్గా. విధంగా సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఫైనల్గా అయితే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీకు కూడా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ట్రై చేసి కామెంట్స్ తెలియజేయండి. బాయ్.